హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం మిరప తోట వేస్తున్నాం కాబట్టి మిరప తోట వేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మిరప నారు పీకిన తర్వాత అంటే ఇలా తీసేసిన తర్వాత, నారు మడి నుంచి ఇలా తీసేసిన తర్వాత మిరప నారుని కొంచెం లైట్గా కడుక్కోవాలి. అంటే ఈ వేర్లు కొంచెం అంటే ముద్ద ముద్ద ఉంటుంది కదా, మట్టి మొత్తం ముద్దలు ముద్దలు ఉంటాయి. అవి లైట్గా కడిగి కడిగేసి తర్వాత ఇలా బకెట్లో కొంచెం నీళ్ళు అయితే తీసుకోవాలి. నీళ్ళు తీసుకొని అందులో మనకు సూడోమోనాస్ అని ఉంటుంది పౌడరు. ఆ సూడోమోనాసు ఒక ప్యాకెట్, కేజీ ప్యాకెట్ మూడు ఎకరాల నారుకైతే సరిపోతుంది. ఇలా కొంచెం నీళ్ళలో కలిపేసి ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు అయితే ఉంచాలి ఈ నారుని ఇలా లోపల. కాకపోతే రైతులకు అంత టైము అంత సమయం ఉండదు కాబట్టి కొంచెం అందులో ఇలా తడిపేసి ఇలా తడిపేసి ఉంచితే కనుక అంటే ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అలా ఉంచినా కూడా మనకు తర్వాత అంటే తోటలో వచ్చే ఫంగిసైడ్స్ అంటే వేరు కుళ్ళుడు కానీ, కాండం కుళ్ళుడు కానీ, బూస్తు తెగులు కానీ ఇలాంటి వాటికి రాకుండా ఉండడానికైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది కాకపోయినా బ్లూ కాపర్ అనే పౌడర్ ఉంటుంది, అది కలుపుకున్న మనకు ఇలాంటి ఫంగిసైడ్స్ రావడానికి కొంచెం ఆస్కారం అయితే తక్కువ ఉంటుంది. రైతులు ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా చేసుకోవాలి అందరూ. ఈ వీడియో రైతులందరికీ షేర్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you. జై జవాన్, జై కిసాన్.